ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా వింత టాపిక్. మళ్ళీ ఆ ఛానల్లో అమ్మలందరూ వచ్చేస్తారు బయటికి. కానీ నేను చెప్పేది ఏంటంటే, చెప్తూ ఉంటాను, మనం ఇల్లు కొనుక్కున్నా, చీరలు కొనుక్కున్నా, లేకపోతే ఏదైనా ప్రమోషన్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని చెప్తాను. ఒక అమ్మ వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ చేయించుకుని ఇల్లు కట్టుకునేటప్పుడు స్టార్ట్ చేసింది, ఇంటికి భూమి పూజ చేసేటప్పుడు స్టార్ట్ చేసింది వీడియోలో ఆవిడ. దాని తర్వాత ఇల్లు పూర్తయ్యే లోపల ఆవిడ ఏదైతే ఇల్లు కట్టిందో ఆ డబ్బులు వచ్చేసి ఉంటాయి, నాకు అనుమానం. అది పరిస్థితి. కిటికీలు వెళ్ళాను, డోర్లకి వెళ్ళాను, బాత్రూమ్కి డోర్ పెట్టాను, లెట్రిన్ షీట్లు బిగించాను, మా షెడ్ ఇలా వేశాను, పక్షులకి ఇలా పెట్టాను, అవి కొన్నాను, ఇవి కొన్నానని పిచ్చ పిచ్చ వీడియోలు చేసింది. మొన్న ఒక ఆవిడ, నేను ఒక ఊర్లో, అది నెగిటివ్ కామెంట్స్లో చెప్తాలేండి ఆవిడ సంగతి, అంబులెన్స్ లేదు అంటే అంబులెన్స్ వాళ్ళకి మీ ఫోన్ నెంబర్ ఇవ్వపోయారా, శుభ్రంగా మీకు ఫోన్ చేసేవాళ్ళని ఏదో మాట్లాడారు ఆవిడ. ఒక ఆయన చనిపోతే పాపం డబ్బులు లేక, అంబులెన్స్ పెట్టుకునే స్తోమత లేక ఆ చిన్నపిల్లాడి డెడ్ బాడీని సిటీ బస్సులో తీసుకెళ్ళాడు అని చెప్పి వీడియో చేస్తే ఒక ఆవిడ మాట్లాడింది అనమాట. అంటే ఇలాంటి కనువిప్పు కలిగించే వీడియోలు చూడాలంటే ఒళ్ళు బద్ధకం, కొవ్వు వాళ్ళకి. అదే కనుక ఇలాంటి ఛానల్ చెప్తా మీకు ఉపయోగం ఏంటి అని అడుగుతున్నాయి వాళ్ళ. ఇలాంటి ఛానల్ వల్ల మీకు ఉపయోగం ఏంటి, దానికి ఎందుకు రీచ్ తెప్పిస్తున్నారంటే మాకు తేవట్లేదని కదా, మాకు ఉన్నవాళ్ళు చాలు, మాకు చక్కగా ముచ్చటిగా ఎంత చక్కగా ఉన్నారంటే మా ఫాలోవర్స్ అంత ముచ్చటగా ఉన్నారు, వాళ్ళని చూస్తే కడుపు నిండిపోతుంది. అది టాపిక్లోకి వెళ్ళిపోతే అమ్మ చెప్పింది, ఈ షెడ్డు వేయిస్తున్నాను మన గుమ్మం ముందు, బ్రహ్మాండం అసలు ఇది, అసలు ఎంత రాజసంగా ఉంటుందో, ఎంత అందంగా ఉందో, ఇలాంటిది మీరు కూడా వేయించుకోండి, ఎక్కడ పడిందో చెప్తాను, ఎక్కడ ఇదైందో చెప్తాను అని చెప్పి వీడియోలు చేసేసింది. ఇప్పుడు షెడ్ తీయించేస్తున్నాను, ఆ షెడ్ విరిగిపోయింది, దేనికి పనికిరాదు, నేను మోసపోయాను అని చెప్పి షెడ్ తీయించేస్తుంది. నీ మాట విని, నీవు చెప్పింది విని ఎంతమంది ఆ షెడ్లు వేయించుకుని ఉంటారు? ఎదురు వాళ్ళ మాట వాళ్ళు వింటం ఏంటంటే మరి అంతే, ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పే మాటలే బుర్రలకు ఎక్కుతున్నాయి. వాళ్ళు ఏ దోశ తింటే మనకే కావాలి, వాళ్ళు ఏం చీర కట్టుకుంటే మనకే కావాలి, వాళ్ళు ఎక్కడ షాపింగ్కి వెళ్ళారో మనం అక్కడికి వెళ్ళిపోవాలి, ఏ ఊరు తిరిగి వచ్చారో మనం తిరగాలి. లేకపోతే ఎందుకు లక్షల్లో వ్యూస్ వస్తాయి వాళ్ళకి? లక్షల్లో ఫాలోవర్స్, లక్షల్లో వ్యూస్ ఎందుకు వస్తున్నాయి? మామూలు ఛానల్స్ రాకుండా వాళ్ళు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు అంత ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ ఛానల్కి అంత రీచ్ వస్తుంది. ఇప్పుడు ఆ షెడ్ అంతా తీయించేస్తున్నాను, తడిసి మోపుడు అయిపోతుంది, బోల్డంత డబ్బులు అయిపోతున్నాయి, ఇదంతా పెట్టుకోవాలని చాలా ఇబ్బంది, నేను అనవసరంగా మోసపోయాను. మరి నువ్వు చెప్పినప్పుడు ఎలా చెప్పు? నేను ఫస్ట్ నుంచి మన ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తుంది అది. మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారో ఎదుటివాడికి అవసరం లేదు. యూట్యూబ్ ఛానల్ మనకి ఇచ్చింది యూట్యూబ్ వాడు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప అనవసరమైనవి చెప్పటం కాదు, అనవసరంగా యూట్యూబ్ ఉంది కదా అని చేయటం కాదు అని చెప్పి చాలాసార్లు చెప్పాను.
కానీ అమ్మకి స్థలాలు కూడా కొనుక్కోండి కొనుక్కోండి అంటుంది. రేపొద్దున ఎవడో తలకమాసినోడు చెంగు నెత్తిన వేసుకెళ్ళిపోతాడు, అవి కొనుక్కోమాకండి అమ్మ, ఆవిడ ఇలాగే చెప్పి అందరినీ ముంచుతుంది అని చెప్పాను నేను. అందరూ వచ్చేసారు, ఏ ఆవిడని విమర్శించేంతటి దానివా నువ్వు, ఆవిడని మాట్లాడేంత దానివా, స్థలాలు కొనుక్కుంటే తప్పేంటి, డబ్బులు ఆదా చేసుకుంటే తప్పేంటి? డబ్బులు ఆదా చేసుకోవడం కాదు, సొంత బంధువు అమ్ముతున్నా అక్కడ పోరంబోకు స్థలాలు అవుతున్నాయి, నోర్లు మూసు కూర్చోవాల్సి వస్తుంది రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూములు కూడా. ఆవిడెవరో చెప్పింది కదా అని వైజాగ్ దాకా పోయారనుకో, దేనికి పనికిరాని వాళ్ళు అయిపోతారు మీరు. అది అర్థమైందా? అది అయిపోయింది. నిన్న నేను ఆ వీడియో ఫాలో అవను, మన ఫాలోవర్లు ఫాలో అయిపోయి, మేడం మీరు ఏంటి దీని గురించి స్పందించట్లేదని పని వాళ్ళు దాన్ని తీసుకొచ్చి దాంట్లో పెడతారు. ఏం చెప్పారంటే, ఆవిడ బట్టలు ఉతుకుతోందిట, కనీసం కంఫర్ట్లు 10 కంఫర్ట్లు, బెడ్షీట్లు, దానికి పిల్లోస్ తీయటము, దుండుకు తొడగడము, పిల్లోస్కు తొడగడము, మంచం మించి లాగటము, మంచం మీద వేయటము, దాని తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చాయని మంచ కుర్చీలో కూర్చోవడము, ఆ దుండ్లు వేయటం. ఎవరికి ఉపయోగం? నేను అడుగుతున్నా మీలాంటి వాళ్ళందరినీ, ఖాళీగా కూర్చుని మీరు ఇంట్లో పనులు, మీ డస్టింగులు, మీ పండ్ల పనులు చేసుకోకుండా ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్కి వ్యూస్ పెంచి పనికి మాలిన పనులు చేయాల్సిన అవసరం ఏంటి? మీకు ఉపయోగపడేవి చేసుకోండి, మీకు ఉపయోగం అనిపించే వీడియోలు చూసుకోండి. అవి నాదే చూడమని నేను అసలు ఎప్పుడు ఎవరిని చెప్పను, ఎవరిని ఫాలో అవ్వమని చెప్పలేదు, ఎవరిని లేకపోతే ఎవరికన్నా షేర్ చేయమని చెప్పలేదు. నేను ఎప్పుడు చెప్పను, అసలు ఎవరికి చెప్పను. ఎందుకంటే ఇష్టమైతే వాళ్ళే చేసుకుంటారు. ఇష్టం లేని ఛానల్ని చేయమని ఎందుకు చెప్తాం మనం, అంతే కదా. అయితే అప్పుడు ఏమైందంటే ఆవిడ బట్టలు ఉతుక్కుంటారు. మా ఇంట్లో 1 2 3 4 నలుగురు పనివాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళు కలిసి వాషింగ్ మిషన్ పాడైపోయింది, నేను వాళ్ళు కలిసి బట్టలు ఉతికేసాం అని కనీసం ఆవిడ ఇల్లు ఉన్నంత మేర బట్టలు ఆరేసి కంఫర్ట్లన్నీ ఆరేసి 10 కంఫర్ట్లు చూపించిందిట. నాకు అర్థం కాదు, మీ అందరికీ బట్టలు ఉతుక్కోవడం రాదా? నువ్వు ఎందుకమ్మా ఇలా బట్టలు ఉతుక్కోవడం పెడతావు, మాకెందుకు ఈ తలనొప్పులు అని చెప్పి ఎందుకు అడగరు? ఎందుకు అడగట్లేదు? అదే పరిస్థితి. యూట్యూబ్ వాడు డబ్బులు ఇస్తుంటే ఏదన్నా వాళ్లకు మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నందుకు మేమందరం మీకు ఉపయోగకరంగా ఉన్న వీడియోలే చేయాలి, మీకు నచ్చేవే చేయాలి. మీకు దానివల్ల ఉపయోగపడకపోయినా ఈ తప్పు మనం చేయకూడదని తెలియాలి. లేదంటే ఇది తెలుసుకోగలిగినట్టుగా దాంట్లో మెసేజ్ ఉండాలి. అంతేగాని నేను బట్టలు ఉతుక్కుంటున్నాను, నేను వాడిని అరిచాను, ఈ మొక్క నాటాను, ముగ్గు వేసాను, ఆ ముగ్గు సరిగ్గా రాలేదు, కూర చేద్దామనుకున్న కూర సరిగ్గా కుదరలేదు, పిచ్చుకలు ఎగరలేదు, పావురం వచ్చింది, చిలక తింది, ఏంటిది? కుక్కలకు అన్నం పెట్టి వీడియో చేస్తారు దేనికి? పాపం ఆకలితో ఉండి రోడ్డు మీద ప్రజల్ని ఇబ్బంది పెట్టి కొరుకుతున్నాయి, అలా ఎవరన్నా అన్నం పెడతారని.
మన చింపుగాడిని చూపిస్తాను. దేనికని? రిలాక్సేషన్, కాసేపు మైండ్. పప్పీస్ని చూస్తే కాసేపు ఎక్కడ లేని మనుషులకు కూడా టెన్షన్ రిలీఫ్ వస్తుంది. అది చిన్న చిన్నగా అట్టి తలకాయ ఇడి తలకాయ ఊపి చేసే పనులు, దానికి ఉపయోగం. లేదంటే దానికి చక్కగా దానికి కూడా అర్థమవుతుంది. ఈ యూట్యూబ్లో బలానా వాళ్ళు ఉంటారు, బలానా పేర్లు అన్నీ చెప్తే దానికి అర్థమైపోతుంది. ఆ టయానికి ఆ పేర్లు చెప్పకపోతే అది కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏ పేరు చెప్తే ఆ పేరు మనుషుల్ని అది ఊహించుకోగలదు ఫోటో చూపిస్తే. ఆ రకంగా దానికి ట్రైనింగ్ ఇస్తాం అనమాట. అలాగే అమ్మ ఛానల్లో చాలామంది ఈరోజు బట్టలు ఉతికాను, అంట్లు తోమాను, పరుపులు ఆరేసాను, బొంతలు ఆరేసాను, పండగ హడావుడి, బట్టలు కొన్నాను. ఏంటి? ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం? మళ్ళీ తక్కిన వాళ్ళందరూ మన ఇంటికి ఏ చుట్టాలు రాలని అడవడాలు మీ వీడియోలు చూసిన తర్వాత. లేదంటే ఇన్ని బొంతలు కొనుక్కోలేకపోయాం మనమేంటి ఇంకా 2 పరుపులు 2 దుళ్ళతోనే ఉన్నామని మళ్ళీ అందరూ బాధపడటం, ఇంత పెద్ద ఇల్లు కొనుక్కోలేకపోయామని. వాళ్ళకి యూట్యూబ్లో చక్కగా మంచి ఫాలోవర్స్ ఉండి మంచి వ్యూస్ ఉంటే అందరూ కొనేసుకుంటారు కదా. సరే, ఇంట్లో కూడా చాలామంది సంపాదన పరులు ఉన్నారనుకో, బాగా కొనుక్కుంటారు కదా. అలా లేనప్పుడే కదా ఇట్లాంటి ఇబ్బందులని. దయచేసి ఉపయోగపడే వీడియోలు పెట్టండి, చూసేవాళ్ళు కూడా ఉపయోగపడేవి అయితేనే చూడండి, లేకపోతే అనవసరంగా చూడమాకండి. అర్థమైందా? అది పరిస్థితులు. ఎంతసేపు ఏదన్నా అంటే గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే మనమే అనే ఓ తవ్వేసుకోవడం, గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనే, నన్నే అన్నారు, నన్ను అన్నారు కాబట్టి అని చెప్పి మాట్లాడేసుకోవడం, ఇవన్నీ మానుకోవాలి. అసలు ఏం ఉపయోగం? ఆ షెడ్ వేయించారు, వేయించినప్పుడు కిటికీలు నేను బలానా చోట తెచ్చానమ్మా, మొక్కలు బలానా చోట తెచ్చానమ్మా, లేకపోతే కృష్ణుని బలానా చోట తీసుకొచ్చానమ్మా. ఎవరికైనా తెలుసు ఎవరు ఎక్కడికి వెళ్ళి కొనుక్కోవాలో, అన్ని చోట్లకి వెళ్ళి కొనుక్కుంటారు. అర్థమైందా? అందుకని కొంచెం మంచిగా ఉండటం నేర్చుకోండి. నెక్లెస్ల మీద నెక్లెస్లు, హారాల మీద హారాలు కొనేసుకుంటుంటే అందరికీ కొనుక్కోవాలంటే 4-5 ఏళ్ళు పడతాయి. 2 ఏళ్ళు మినిమం 2 ఏళ్ళైనా పడుతుంది ఒక నెక్లెస్ చేయించుకోవాలంటే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో. మరి మీరు చిటికలో అలా షాప్కి వెళ్ళి ఇలా వచ్చేస్తుంటారు. మరి అదేంటో, మరి అది ఎక్కడ ఇది అవ్వాలో తెలియట్లా. నిన్న నేను మా అక్క కూడా ఒక జోక్ వేసుకున్నాం. అందరికీ భలే వచ్చేస్తున్నాయి నగలు గిగలు, మనకేమో ఇద్దరం కలిసి నువ్వు అక్కడ ఆవలించగానే ఇక్కడ నేను ఆవలిస్తున్నాను, అదే కనుక డబ్బులు కూడా ఇట్లా ట్రాన్స్ఫర్ అయిపోయే మార్గాలు ఉంటే బాగుండు, ఎవరికైనా ఉన్నవాళ్ళ దాంట్లో నుంచి మన అకౌంట్లోకి ఫోన్ మాట్లాడుతున్నాం కానీ ఆవలింతలు వచ్చినట్టుగానే అని చెప్పి అన్నా. అది కాసేపు నవ్వుకోవడం అయింది. అందుకని ఇట్లాంటి ఛానల్స్ వల్ల ఉపయోగం లేదు. దాన్ని అవాయిడ్ చేసి, మిమ్మల్ని చూడొద్దని నేను చెప్పట్లేదు, అవాయిడ్ చేసి మీరు బూజులు దులుపుకోవడం, మీరు ఇల్లు క్లీన్ చేసుకోవడం, మీరు శుభ్రం చేసుకోవడం చేసుకోండి తప్ప దానివల్ల ఉపయోగం లేదు. కొన్ని కొన్ని విన్నామంటే ఆ ఫోన్ అక్కడ పెట్టేస్తే వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం, పనులు చేసుకోవచ్చు. ఈవెన్ అయితే పర్టికులర్గా చూడాలి, ఏం బెడ్షీట్ ఉతికింది, ఏ కలరు పిల్లో వేసింది, ఎన్ని పిల్లోస్ తీసింది, ఎన్ని బూజులు దులిపింది, ఎన్నో అంత ఎసి తొక్కుతుంది, కిందకి ఎన్నిసార్లు దిగింది, ఇవన్నీ చూస్తూ ఉండాలి రెప్ప వేయకుండా. అది ఆవిడ వీడియోలో ఉన్న మహత్యం. ఓకేనా?